హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఒక పరిస్థితి గురించి మనం ఆలోచిద్దాము. అదేంటంటే, ఒక అమ్మాయి అబ్బాయి పెళ్లి చేసుకొని అమెరికాకు వచ్చారనుకోండి. వచ్చిన తర్వాతకి ఒక 3 నెలలకో 4 నెలలకో లేదా 5-6 నెలలకో అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది, బేబీ పుట్టిర్రు. ఒక 1 ఇయర్లో బేబీ పుట్టిన తర్వాతకి ఒకవేళ పరిస్థితులు బాగుంటే అమ్మాయి వాళ్ళ అమ్మా నాన్ననో లేకపోతే అబ్బాయి వాళ్ళ అమ్మా నాన్ననో వీసాలు ఒకవేళ వచ్చే పాసిబిలిటీ ఉంటే వాళ్ళు వస్తే కొంచెం మంచిగా సపోర్టివ్గా ఉంటారు. అయితే ఇప్పుడు వాళ్ళు వచ్చినా సరే డెలివరీకి ముందు ఒక 1 మంత్ ముందు వస్తారు. డెలివరీ అయిన తర్వాత ఒక 3-4 మంత్స్లో వాళ్ళు వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇక్కడ చూస్తే చిన్నపిల్లలు ఉండే ఇల్లు అనేది చాలా ఆనందకరమైన వాతావరణం ఉంటుంది అందరికీ కూడా, ఇంట్లో ఉన్న పెద్దలందరికీ కూడా. ఇప్పుడు ఒకవేళ తల్లిదండ్రులు వస్తే అమెరికాకి, అప్పుడు ఆ వచ్చిన తల్లిదండ్రులకి, అదే అమ్మాయి తల్లిదండ్రులు అబ్బాయి తల్లిదండ్రులు ఎవరో ఒకరికి ఆ ఆనందం ఉంటుంది. భార్యకి భర్తకి కూడా ఆనందం ఉంటుంది, పెళ్లి చేసుకున్న జంటకి కూడా. ఒక 3-4 మంత్స్ అయిపోయిన తర్వాత ఒకవేళ అమ్మాయి ఇండియాకి వెళ్ళాలి అని అనుకోండి, అని ఆలోచించుకొని వాళ్ళు ఒకవేళ అమ్మాయిని తీసుకొని ఇండియాకి వెళ్ళారనుకోండి, ఇండియాకి వెళ్తే ఏమవుతుందంటే, ఇప్పుడు హస్బెండ్ అయితే వర్క్లో వదిలేసుకొని అయితే రాలేరు. అది అందులో ఒకవేళ అమ్మాయి కూడా వర్కింగ్ అనుకోండి, 4-5 మంత్స్ తర్వాత ఇప్పుడు అమ్మాయి కూడా ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి ఆ అమ్మాయి కూడా ఇండియాకి వెళ్ళడానికి ఆ పాసిబిలిటీ లేదు అసలు. ఒకవేళ అమ్మాయి వర్కింగ్లో లేదు, తిరిగి ఇండియాకి అమ్మాయి రాగలుగుతుంది అని అనుకున్నప్పుడు ఆ బేబీని తీసుకొని తల్లిదండ్రులతో పాటు అత్తమామలతో పాటు ఇండియాకి వస్తుంది. వచ్చిన తర్వాతకి ఇక్కడ ఒక వచ్చాం కాబట్టి ఇమీడియట్గా వెళ్ళడానికి ఉండదు. ఇంకా కొంచెం చేసుకోవాల్సిన కార్యక్రమాలు, తిరగాల్సిన గుడులు, చేసుకోవాల్సిన ఫంక్షన్స్, చేసుకోవాల్సిన షాపింగ్ అవన్నీ చేసుకోవాల్సిన ఉంటాయి కాబట్టి ఈజీగా ఒక 3-4 మంత్స్ 4-5 మంత్స్ ఉండేలాగానే ప్లాన్ చేసుకొని వస్తారు. అందులో ఎస్పెషల్లీ చిన్నపిల్లలతో పాటు వస్తే. అంటే ఇప్పుడు ఈ 4-5 మంత్స్ ఎప్పుడైతే వైఫ్ బేబీని తీసుకొని ఇండియాకి వస్తుందో అప్పుడు హస్బెండ్కి బేబీతో టైం ఉండదు. టైం ఉండదు అంటే ఇక్కడ వాళ్ళ నుంచి వచ్చే ఆనందం ఆ 5-6 నెలల్లో ఎప్పటి వరకైతే భార్య ఇండియాలో ఉంటుందో అప్పటి వరకైతే పిల్లలతో ఉండాల్సిన ఆనందం భర్తకి ఉండదు. నాకు ఇక్కడ చూస్తే ఏమనిపించిందంటే, పిల్లలు పుట్టినప్పుడు కలగాల్సిన ఆనందం ఇంట్లో వాళ్ళ అందరికీ అంటే భార్య భర్తకి, భార్య సైడ్ సిబ్లింగ్స్కి, భర్త సైడ్ సిబ్లింగ్స్కి, వాళ్ళ ఇద్దరి పేరెంట్స్కి, అమ్మాయి వాళ్ళ పేరెంట్స్కి, అబ్బాయి వాళ్ళ పేరెంట్స్కి అందరికీ దొరకాల్సిన ఆనందము మనం అదంతా లేకుండా కంపెన్సేట్ చేసేసుకుంటున్నాము లైఫ్‌లో అని అనిపిచ్చింది నాకు. ఇప్పుడు ఒకవేళ అమ్మాయికి ఇద్దరు సిబ్లింగ్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు వేరే వేరే స్టేట్స్‌లో ఉన్నారు. వితిన్ కంట్రీ అయినా సరే, వితిన్ ఇండియా కంట్రీ అయితే, వాళ్ళు ఒకసారి వచ్చి విజిట్ చేసి ఒక 1 వీక్ ఉండి వెళ్ళగలుగుతారు. ఒకవేళ ఆ సిబ్లింగ్స్ కూడా ఫారెన్‌లో ఎక్కడో వేరే కంట్రీస్‌లో ఉన్నారనుకోండి, వాళ్ళు ఇగ ఎప్పుడో ఒకసారి ఒక 15 డేసో, 20 డేసో వచ్చి టూర్‌లాగా ఏసుకొని వెళ్ళిపోవాల్సొస్తది తప్పితే, వాళ్ళు ఆ ఆనందం పంచుకోవడానికో, పిల్లల్ని చూసుకోవడానికో ఉండిపోయేటటువంటి పరిస్థితి గానీ, వాతావరణం కానీ లేదు. ఇక్కడ బేబీ పుట్టిన ఆనందము ఓన్లీ తల్లి మాత్రమే ఫుల్ టైమ్ అనుభవిస్తది అనేది ఉంది. అనేది నాకు కనిపించింది. అనిపించింది కూడా. ఇంకా మిగిలినోళ్ళందరికీ కొద్ది కొద్ది టైమ్ ఫ్రేమ్స్‌లో దొరుకుతది. హస్బెండ్‌కి కొంతకాలం, తర్వాతకి అమ్మాయి వాళ్ళ పేరెంట్స్‌కి కొంతకాలం, అబ్బాయి వాళ్ళ పేరెంట్స్‌కి కొంతకాలం, సిబ్లింగ్స్‌కి ఇంకా కొంతకాలం, కొన్ని రోజులు మాత్రమే అట్లా అట్లా దొరుకుతది. నాకు దీన్ని బట్టి ఏమనిపించిందంటే, మనము పైసలు కావాలి అని చెప్పేసి పరిగెత్తే దాంట్లో మనం కొంచెం ఆనందాలని కంపెన్సేట్ చేస్తున్నామేమో అని అనిపించింది. ఒకసారి మీరు ఆలోచించుకొని నాకు చెప్పండి.